యూరియా కొరత సృష్టించబడి రైతులు లైన్లో నిలబడి యూరియా తీసుకుంటుంటే అచ్చెన్నాయుడు గారు, you made the most inhuman comment. ప్రభుత్వంలో ఉంటూ, మంత్రిగా ఉంటూ మీరు ఇచ్చిన కామెంట్ ఏంటంటే, పెళ్ళిళ్ళకి వెళ్తే బఫేలో లైన్లో నిలబడి భోజనాలు తినరా, మరి అలాంటప్పుడు రైతులు రోడ్డు మీద లైన్లో నిలబడి యూరియా తీసుకుంటే సమస్య ఏంటి? సార్, నేను మిమ్మల్ని సూటిగా ప్రశ్న అడుగుతున్నాను. కృత్రిమంగా కొరత సృష్టించబడి రైతులను ఇంటెన్షనల్గా లైన్లో నిలబడి కొంతమంది లాబింగ్ చేసుకుంటూ వాళ్ళ వాళ్లకు యూరియా ఇప్పించుకుంటున్న పరిస్థితుల్లో నేను మిమ్మల్ని ఒక ప్రశ్న అడుగుతాను. ఏ రోజన్నా మీరు కానీ, చంద్రబాబు నాయుడు గారు కానీ, లేదా లోకేష్ నాయుడు గారు కానీ, లేదా పవన్ కళ్యాణ్ గారు కానీ, నలుగురు నూట అరవై నాలుగు మంది మాత్రమే కదా మీరు ఉండేది. అసెంబ్లీలో ఒక కప్పు టీ తీసుకోవడానికి అసెంబ్లీ క్యాంటీన్లో ఏనాడన్నా మీరు లైన్లో నిలబడి టీ తాగారా? నూట అరవై నాలుగు మందిలో లైన్లో నిలబడి మీరు టీ తాగారు, కానీ రైతుల్ని మాత్రం లైన్లో నిలబడి యూరియా తీసుకోమని చెప్తారు. అది కూడా ఫ్రీ మార్కెట్లో, డెమోక్రటిక్ కంట్రీలో ఫ్రీగా అవైలబుల్గా అవ్వాల్సిన సామాన్లు కూడా, అది కూడా రైతుల విషయంలో ఇంత ఇన్హ్యూమన్గా మాట్లాడడానికి మీకు మనసు ఎలా వచ్చిందో నాకు అర్థం కావట్లేదు సార్.